తిరుపతి జిల్లా కోట మండలం కోట పంచాయతీ పరిధిలోని నార్త్ గిరిజన కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు న్యాయం జరిగిందని సహకరించిన టీడీపీ నాయకులు మాజీ ఎంపీపీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డికి కాలనీ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మేరకు వినోద్ రెడ్డి నివాసానికి వచ్చిన నార్త్ గిరిజన కాలనీ ప్రజలు వినోద్ రెడ్డిని శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. నార్త్ గిరిజన కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న 3, 4, 5వ తరగతి విద్యార్థులను పాఠశాలలో విలీనం పేరుతో జరుగుమల్లి గ్రామానికి వెళ్లేలా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకున్నారు. అయితే సుమారు 3 కిలోమీటర్ల దూరం వెళ్లి తమ పిల్లలు చదువుకునే పరిస్థితి లేదని, ఎలాగైనా తమ పిల్లలు తమ కాలనీలోని విద్యను కొనసాగించేలా చూడాలని గతంలో వినోద్ రెడ్డికి మొరపెట్టుకున్నారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సహకారంతో జిల్లా విద్యాశాఖ అధికారి కలెక్టర్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లిన వినోద్ రెడ్డి పరిష్కరించారు. దాంతో నార్త్ గిరిజన కాలనీలోని ప్రజలు వినోద్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
5, 3వ క్లాస్ వరకు మాకు మా బళ్ళేనే ఉండాలి. మాకు ఫస్ట్ నుంచి ఎట్లా ఉండిందో స్కూలు అదే ప్రకారం ఉండాలి. మేము జరుగుమల్లికైతే మేము పంపించలేము. మా పిల్లలు మేము నిద్రలేస్తే పనికి బాటకు పోయేవాళ్ళు. మా పిల్లలు స్కూల్కి పోయి చదువుకుంటారంటే పోరు. అదే మా కాలనీలో ఉంటే బడి సారోళ్ళైనా లాక్కోపోయి తీసుకుపోయి కూర్చొని పెట్టుకుని ఒక అచ్చరం ముక్క మాకు నేర్పుతారు. అది మా స్కూలు పెద్దోళ్ళ తరం నుంచి మాకు ఎట్లా ఉండిందో అట్లాగే ఉండాలా. మీరు తప్పితే ఇంక రెండో వాళ్ళు లేరు రెడ్డి మాకు. అది మీరు సహాయం చేస్తారో లేదా మా పిల్లకాయలు చదువు లేక మీ తాతల కాలం నుంచి మేము మిమ్మల్ని మేము నమ్ముకొని ఉన్నాము. మీరు తప్పితే మాకు దిక్కు ఇక ఎవరు లేరు. మీరు మా పిల్లకాయలకు చదువు నేర్పిస్తారో లేదు మా బడిని మీరు ఎత్తేస్తారో అంతా మీ చేతులలోనే ఉంది. మేమైతే ఏరే దగ్గరకు మేము పంపించలేము.
వినోద్ రెడ్డికి, వినోద్ రెడ్డికి.
బాగా చదువుకోవాలా?
వరకు మా రెడ్డి మాకు సహాయం చేశాడు. మా స్కూల్ని జరుగుమల్లికి వేస్తుంటే మేము వచ్చి అడిగిన వందన మాకు స్కూల్ని మాకు నిలబెట్టాడు. ఎమ్మెల్యే గారికి, మా రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇదంతా కోట గ్రామానికి చెందిన నార్త్ గిరిజన వాసులు, గిరిజన కుటుంబాలు అందరూ వచ్చి, అది మీ తాతగారు పెట్టించిన స్కూలు, దాంట్లో 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి జరుగుమల్లికి మారుస్తున్నారయ్యా, దాన్ని ఎట్లా ఆపండి, మా బిడ్డలు స్కూలుకు పోయేదే కష్టంగా ఉంది, ఇక్కడే ఉంచితే టీచర్లే వచ్చి స్కూల్కి తీసుకెళ్తున్నారు, సౌకర్యం వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. వెంటనే మన గూడూరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఆయన కలెక్టర్ గారితో మాట్లాడి ఎలాగైనా కూడా అట్లీస్ట్ గిరిజన ఏరియాస్ కన్నా ఈ సౌకర్యం కల్పించండి, అక్కడే కంటిన్యూ చేయండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు మన ఎమ్మెల్యే గారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కలెక్టర్ గారికి, డిఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డిఈఓ గారితో ప్రతి వారం నేను ఫోన్ టచ్లో ఉండాను. ఒకసారి ఆయన కలవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.